హలో హాయ్ అండి. ఈరోజు రక్షా బంధన్ కదా, మా బుజ్జోడికి నేను రాఖీ కట్టాను. చూసారా ఎంత బాగుందో. ఇది ఇది రక్షా బంధన్ అంటే ఏం లేదండి, కన్న తల్లే వాళ్ళకు ఎలా రక్షణ ఇవ్వాలి ఎవరికైనా అనేది నేర్పించాలి. చెల్లెళ్ళు లేరని అన్నలు లేరని కొంతమంది చేసుకోరు, కానీ ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. ఎందుకంటే మగపిల్లలకు ఆడపిల్లల్ని రక్షించాలి అనే కాన్సెప్టు రక్షాబంధనంలోనే వస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు కన్న తల్లే నేర్పించాలి. ఇప్పుడు నిర్భయ అది అదే రీసెంట్గా డాక్టర్ది జరిగింది కదా, దాంట్లో ఆ అబ్బాయిని ఉరి తీయడం కాదండి, ఇది ఇప్పుడు థర్డ్ కేసు ఫోర్త్ కేసు మన ఇండియాలో కదా. ఆ అబ్బాయిని కాదు ఉరి తీయాల్సింది, అలా పెంచిన తల్లిని ఉరి తీయాలండి. ఒక నలుగురు తల్లుల్ని అక్క చెల్లెల్ని మీరు ఉరి తీయండి, దేశంలో ఒక్కటి ఇలాంటి ఇన్సిడెంట్ జరగదు. ఇది మాత్రం వాస్తవం అండి. మీరు ఎవ్వరు నన్ను తప్పు పట్టినా పర్లే, యూట్యూబ్ వాళ్ళు తప్పు పట్టినా పర్లే, నేను చెప్తున్నా. వాళ్ళ ఇంట్లో వాళ్ళని అందరినీ ఉరి తీసేస్తే ఆ నలుగురు భార్యలు ఉన్నారు కదా, వాళ్ళు పడుతున్న చిత్రవద ఒక్కరు కూడా కంప్లైంట్ చేయలే, చేయకుండా వాడిని ఎందుకు కాపాడారు? అలాంటి వాళ్ళను మనం ఉరి తీయాలి సమాజంలో. అప్పుడు ఇలాంటి వాళ్ళు మారుతారనమాట. అలాగేనండి, అతని విషయాన్ని వదిలేస్తే ఆ అమ్మాయి విషయానికి వస్తే అండి, మీరు ఎవ్వరు తప్పనుకున్నా సరే నేను నిర్భయంగా నిజాన్ని చెప్తాను. ఏంటంటే ఒక డ్యూటీ డాక్టర్ కూడా కాదు అమ్మాయి, ఒక trainee doctor. Trainee doctor thirty hours duty ఎందుకు ఉంటుందండి? విచిత్రంగా చెప్తున్నారు జనాలు. నమ్మే జనాల్ని ఏమనుకోవాలో నాకైతే అర్థం కావడం లేదండి. ట్రైనీ డాక్టర్కి అంత టైము డ్యూటీ ఎందుకు ఉంటుంది? అమ్మాయి ఎందుకు సాక్రిఫైస్ చేస్తుంది అంత అంత ఇదిగా చదవాల్సిన అవసరం ఏమొచ్చింది అమ్మాయికి? ఎవరు అంత ఇదిగా కష్టపడుతున్నట్టు నాకేం ఎక్కడా కనిపించట్లేదు హాస్పిటల్స్లో. మీరు ఎక్కడైనా చూసారా అండి అంత వర్కౌట్ చేస్తున్న వాళ్ళని? అలాగే నైట్ డ్యూటీ అమ్మాయి ఎక్కడ పడుకోవాలండి? ఎక్కడ పడుకుంటుంది? పోయి హాల్లో పడుకుంటుందా? ఎక్కడ ఉండాలి నైట్ డ్యూటీ టైంలో? పేషెంట్స్ మధ్యలో కదండి, పేషెంట్స్ దగ్గరే కదా, పేషెంట్స్కి సేవ చేయడానికే కదా ఆమె నైట్ డ్యూటీ. ఆమె డ్యూటీ నైట్ డ్యూటీ అంటే దేనికి? పేషెంట్స్ దగ్గరే కదా. నేను చూశానండి నా కళ్ళారా. మా నాన్నను ఎన్నోసార్లు మేము హాస్పిటల్లో చేర్పించాం. కొట్టుకున్నా కానీ ఒక్క నర్సు కూడా రాదండి, అందరు ఫోన్లలో బిజీ. డ్యూటీలో ఉన్నప్పుడు గేమ్ చూసిందంట, వాళ్ళ అమ్మతో మాట్లాడిందంట, అన్నం తినిందంట, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిందంట. ఏంటంటే అది మీకు కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా అండి? కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా? తను ఎక్ అక్కడెందుకు పడుకుంది అసలు? పేషెంట్స్ మధ్యలో పడుకుంటే ఇలాంటివి జరగవే. పేషెంట్స్ దగ్గరికి వెళ్ళరా అంటే పేషెంట్స్కి పేషెంట్స్ అంటే రౌండ్లు వేసిందంట ఈమె. ఏమన్నా డాక్టరా రౌండ్లు వేసి రావడానికి? సేవ చేయాలి కదండి.
సేవ చేయాలి కదా. మదర్ తెరీసా ఉన్న ప్రదేశం అండి అది. కలకత్తా అంటే మదర్ తెరీసా ఒక రోల్ చూపించింది. ఆమె చనిపోయిన తర్వాతే డాక్టర్లు ఇలా తయారయ్యారు. ఆమె ఒక రోల్ చూపించిందండి అందరికీ. ఒక నర్స్ అనేది ఎలా ఉండాలి అనేది మదర్ తెరీసా చూపించింది. విదేశాల నుంచి వచ్చిన ఆమె చూపించింది. మన ఇండియన్స్ మనం చూపించలేమా? మీరెంతమంది తప్పుగా అనుకున్నా నేను నిజం మాట్లాడుతున్నానండి. ఇదే ఇన్సిడెంట్లు టీచర్లకు జరగట్లేదే, ఇదే ఇన్సిడెంట్లు ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లకు జరగట్లేదే, ఇదే ఇన్సిడెంట్లు కూలీ చేసుకుంటున్న ఆడవాళ్ళకు కూడా జరగడం లేదండి. అంటే ఏ ఏ కోర్సుల్లో ఏమేం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో మీరు ఆలోచించండి. దాన్ని నిర్ధా దాన్ని నిర్ధారించుకొని మీరు దాన్ని ఖండించండి. అంతేకాని ఇదా జరిగింది అని దానికి యాక్షన్ తీసుకొని వాడిని చంపేసినంత మాత్రాన్ని ఇవన్నీ సమస్యలు పోవండి. మీరు ఎక్కడున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారండి మీరు జనాలు? రక్షణ అంటే ఏంటండి? చంద్రబాబు నాయుడు చెప్పాడండి. అందుకే నేను చంద్రబాబు నాయుడికే ఓటేశాను. మీరు ఎవరైనా పార్టీ విషయంలో రాజకీయాలు కాదండి, ఇక్కడ ఒక మనిషి ఒక మనిషి వ్యక్తిత్వం గురించి చెప్తున్నా. ఏ ముఖ్యమంత్రి చెప్పని మాటలు చంద్రబాబు చెప్పాడండి. ఏంటంటే, ఒక ఆడ ఆమె ఆయన వెళ్ళి కలిసి, మాకు ఏమొద్దు, మాకు డబ్బులు వద్దు, ఏమొద్దు, మాకు రక్షణ కల్పించు అంటే నేను తప్పకుండా కల్పిస్తాను, సోషల్ మీడియా మీద నేను యాక్షన్ తీసుకుంటానన్న ఒకే ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు అండి. ఇది మీరు ఎవరితో అయినా వాదించుకోండి, ఎక్కడన్నా చెప్పుకోండి మీరు. అది చదువుకున్నోళ్ళ లక్షణం అండి. చదువుకు విలువిస్తున్నా నేను ఇక్కడ, రాజకీయం కాదు. ఒక educated person, real educated financialist గురించి మాట్లాడుతున్నాను. చాలామంది నన్ను అడిగారు, నువ్వెందుకు ఇష్టపడుతున్నావు? చదువుకున్నోడు కాబట్టి ఇష్టపడుతున్నా. చదువుకున్నోడు ఆలోచించగలడండి. కాబట్టి ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, వర్క్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, సర్వీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇతర విషయాలన్నీ అవే సెటరేట్ అయిపోతాయి. దేశాన్ని మార్చాలంటే ఇదే మార్గం అండి. దేశాన్ని మార్చాలంటే ఇదే మార్గం. కాబట్టి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. రక్షణ అనేది మనము ఆలోచించి మనమే ఒక నిర్ణయం తీసుకొని మనమే అందరికీ రక్షగా నిలబడాలి. ఆ రక్షణ కోసమే నేను ఇప్పుడు మాట్లాడాను. ఓకేనా?